హైదరాబాద్ ఆల్విన్ కాలనీ డివిజన్లోని ఎల్లమ్మ బండ 100 ఫీట్ల రోడ్డు నిర్మాణంలో భాగంగా చేపడుతున్న కూల్చివేతలను బీజేపీ నేతలు పరిశీలించారు. పేద ప్రజలు ఉంటున్న ఇండ్లను టార్గెట్ చేసుకుని కూల్చివేతలు చేశారని మండిపడ్డారు. ఎమ్మెల్యే గాంధీకి సంబంధించిన భూమిని అభివృద్ధి చేయడం కోసమే ఈ 100 ఫీట్ల రోడ్డు విస్తరణ పనులు చేపడుతున్నారని ఆరోపించారు. విస్తరణ పనులను అధికారులు దగ్గరుండి చేస్తారని, కానీ ఇక్కడ మాత్రం ఒక ఎమ్మెల్యే కార్పొరేటర్ దగ్గర ఉండి మరీ జేసీబీ సహాయంతో కూల్చివేయడం ఏంటని ప్రశ్నించారు. 25 ఏళ్లుగా తాము ఇక్కడే నివాసం ఉంటున్నామన్న కనికరం లేకుండా ఈ చర్యలు చేపట్టారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
సేల్ డీడ్ ఇచ్చేసి సబ్మిషన్ చేయమన్నారు తప్ప డిమాలిషన్ ఎమ్మెల్యే గారు వచ్చిందంటే కదా తల్లి మీ దగ్గరికి. చెల్లించాలి ఇల్లు కోల్పోయి.
ఎక్కడ అభివృద్ధి చేసినా ప్రజలకు అనుకూలంగా అభివృద్ధి జరగాలి. అభివృద్ధిలో ప్రజలకు ఎక్కడ కూడా నష్టం జరగకూడదు. ఆ నష్టానికి పరిహారం చెల్లించి అభివృద్ధి చేయాలి. భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తుంది. అభివృద్ధి అనేది భారతీయ జనతా పార్టీతో మొదలైంది. ఎందుకంటే గుడ్ గవర్నెన్స్ అనేది మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది దేశం మొత్తం. సో గత 30-40 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వీళ్ళు ఇక్కడ రోడ్డు ఎమ్మటి అని ఈరోజు వాళ్ళు అంటున్నారు. వీళ్ళు గతంలో నుంచి ఇక్కడ ఉంటున్నాను జరిగింది. చిన్న రోడ్డు ఉన్నప్పటి నుంచి కూడా సరే రోడ్డు పెద్ద చేసుకుంటా చేసుకుంటా పోతున్నారు కొద్దీ వెనకకు జరుపుకుంటూ పోతున్నారు. వాళ్ళ ఉన్న స్థలంలో దగ్గర దగ్గర 70% స్థలం ఈరోజు పోతున్నది. సో ప్రభుత్వం వాళ్ళకి ఎలాంటి కాంపెన్సేషన్ ఇవ్వలేదు. ఇది చాలా అన్యాయం. సో ప్రభుత్వము 2022లో వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చింది, మీ దగ్గర ఉన్న ఏమేమి ఆధారాలు సబ్మిట్ చేయాలని. సో వాళ్ళు చాలా స్పష్టంగా 2022లో వాళ్ళ దగ్గర ఉన్న గతంలో ఉన్న కూకట్పల్లి మున్సిపాలిటీ ట్యాక్స్, కరెంటు బిల్లులు, వాళ్ళ నోటరీ ఏదైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా వరకు ఈ యొక్క జగద్గిరిగుట్ట, ఈ కూకట్పల్లి, ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలు చాలా వరకు కూడా ఎల్లమ్మ బండ ఈ చుట్టుపక్కల అన్ని కూడా నోటరీ స్థలాలే. ఈ నోటరీ స్థలాలే మీదనే కరెంటు బిల్లులు వచ్చినాయి, ఈ నోటరీ స్థలాలే నల్ల కలెక్షన్స్ వచ్చినాయి, ఈ నోటరీ స్థలాల మీదనే ఆఖరికి ప్రభుత్వము మున్సిపల్ ట్యాక్స్ కూడా వేసింది. కాబట్టి ఇన్నేళ్ల నుంచి కూడా వీళ్ళు ఇవన్నీ కట్టుకుంటూ పోతుంటే ఈరోజు ఇక్కడ ఉన్న కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ గారు, మరి ఆయన అదేవిధంగా ఎమ్మెల్యే గాంధీ గారు దగ్గరుండి 22లో నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళకు ఒక రోజు ముందు వచ్చి దగ్గరుండి వాళ్ళు ఏమన్నారు, ఆ నోటిఫికేషన్లో కూడా 22లో మేము కూలగొడతామని ఎక్కడ ఇవ్వలేదు, మీకు సంబంధించిన ఆధారాలు ఏమున్నాయి మీ ఫ్లాట్లకు సంబంధించి ఇవ్వమని చెప్పారు.